అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 నెలల కాలంలో 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు యువతకి కల్పించాము అని చెప్పి అటు ప్రైవేట్ రంగంలో కానీ ఇటు ప్రభుత్వ రంగంలో కానీ 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు మేము కల్పించాము అని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్టర్లు వేసుకుంటున్నారు. వీళ్ళు వేసుకునే పోస్టర్లు ఏ విధంగా ఉన్నాయంటే, మన సినిమా వాళ్ళు పోస్టర్లు వేసుకుంటారు కదా, 400 కోట్లు కలెక్షన్లు వచ్చినాయి, 500 కోట్లు కలెక్షన్లు వచ్చినాయి అని చెప్పి ఫేక్ పోస్టర్లు వేసుకుంటారు కదా, అదే మాదిరి ఉన్నాయి. వీళ్ళు కల్పించినటువంటి ఉద్యోగాలు ఏంటంటే, మెగా డిఎస్సి ద్వారా 15,941 ఉద్యోగాలు వచ్చినాయంట. వివిధ ప్రభుత్వ విభాగాల్లో 9,093 ఉద్యోగాలు వచ్చినాయంట. అదేవిధంగా పోలీస్ శాఖలో 6,100 ఉద్యోగాలు వచ్చినాయంట. వివిధ జాబ్ మేళాల ద్వారా 92,149 ఉద్యోగాలు వచ్చినాయంట. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా 5,500 ఉద్యోగాలు, ప్రైవేటు రంగంలో 3,48,891 ఉద్యోగాలు వచ్చినాయంట. మొత్తం అన్నీ కలుపుకుండి 4,71,574 ఉద్యోగాలు 15 నెలల కాలంలో మేము కల్పించామని చెప్పి ప్రభుత్వం పోస్ట్ చేసుకుంది. దీంట్లో వాస్తవాలు ఎంత? 4 లక్షల ఉద్యోగాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలో చిత్తశుద్ధితో నిజంగా ఇచ్చిందా? ఈ పోస్ట్ చేసుకోవటంలో న్యాయం ఉందా? ఒకసారి వాళ్ళకు వాళ్ళే సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే ఈ పోస్టర్ కింద వచ్చినటువంటి ఒకసారి కామెంట్స్ చదివితే కనుక వాళ్ళకి అర్థమైపోతాయి. ఆ రకంగా ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా యువత విషయంలో ఇదే మాదిరి వ్యవహరించారు. ఇవ్వని వాటిని ఇచ్చామని చెప్పి ఎప్పుడూ చెప్పుకోకూడదు. ఇచ్చారు, ఏమి ఇచ్చారు? మెగా డిఎస్సి ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా పోలీస్ శాఖకి సంబంధించిన 6,000 ఉద్యోగాలు ఏవో ఉన్నాయి కదా, అవి కూడా ఇవ్వటం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఇచ్చారు. బట్ వీళ్ళు వచ్చిన తర్వాత భర్తీ చేయడం జరిగింది. వివిధ జాబ్ మేళాల ద్వారా కొన్ని ఉద్యోగాలు వచ్చినాయి. మహా అయితే ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలు 1 లక్ష ఉద్యోగాలు ఉంటాయి, అంతకుమించి ఉండవు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ఉద్యోగాలు, అదేవిధంగా యువతకి వైన్ షాప్లో ఉద్యోగాలు ఇచ్చేసి మేము తెగ ఉద్యోగాలు ఇచ్చేసాం అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. ప్రభుత్వం అనేది ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇచ్చిన వాటి గురించి వేసుకోవచ్చు, పర్లేదు, ఎటువంటి తప్పు లేదు. ప్రైవేటు రంగంలో కూడా యువత వాళ్ళంటే వాళ్ళు ఇంటర్వ్యూలకు వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకున్నారనుకో, వాటిని కూడా వీళ్ళ కోటాలో వేసుకోవటం ఎంతవరకు న్యాయం? ప్రైవేటు రంగంలో వచ్చినటువంటి ఉద్యోగాలను కూడా ప్రభుత్వం వేసుకోవచ్చు. ఎప్పుడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2014 to 2019 మధ్యన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కియా కంపెనీ అనేది మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఆ కంపెనీని తీసుకురావటం వల్ల వేల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 ఉద్యోగాలు వచ్చినాయి. అదిగో ఆ కంపెనీని తీసుకురావటం వల్ల ఈ ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి మనం చూపించుకోవచ్చు. ఇప్పుడు కూడా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు ప్రభుత్వం. ఎన్ని పరిశ్రమలను తీసుకొచ్చాం, పరిశ్రమలు వస్తే ఆటోమేటిక్గా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇటువంటి పోస్టర్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. యువతకే వాళ్ళకే అర్థమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిశ్రమ తీసుకురావడం వల్లనే మాకు ఈ ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో కొన్ని IT కంపెనీలు రావడం జరుగుతుంది. టీసీఎస్ కానీ, గూగుల్ డేటాబేస్ సెంటర్ కానీ, ఈ విధంగా 4-5 కంపెనీలు, పెద్ద కంపెనీలు రావడం జరుగుతుంది. వాటి వల్ల 32,000 ఉద్యోగాలు ఇక్కడ ఉన్నటువంటి యువతకి వస్తాయని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది, ప్రభుత్వం మాట్లాడాల్సింది ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాం అనేది చూపించుకోగలిగితే చాలు. ఉద్యోగాలు ఆటోమేటిక్గా మీరు ఇచ్చినట్టే, మీరు కల్పించినట్టే యువతకి. యువతకి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, మేము ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి. ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాలు ప్రభుత్వం ఏమన్నా భర్తీ చేస్తే, ఇప్పుడు మెగా డిఎస్సి ఇచ్చారు, అదేవిధంగా పోలీస్ శాఖలో కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు, వాటి గురించి ఖచ్చితంగా మీరు చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది, పోలీస్ శాఖలో ఈ ఉద్యోగాలు ఇచ్చింది, పోస్ట్ చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. కానీ రాష్ట్రానికి ఇంకా ఎటువంటి పెట్టుబడులు పూర్తి స్థాయిలో తీసుకురాకుండా వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పి మాటలు వినపడుతున్నాయి తప్ప పూర్తి స్థాయిలో అయితే ఇంకా ఇక్కడ ఎవడో పెట్టుబడులు పెట్టలేదు. పెట్టుబడులు పెట్టి అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అందులో కొలువులు వచ్చినాయి అనుకో రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి, అదిగో ఆ పరిశ్రమ మేము తీసుకొచ్చాం, దాంట్లో 50,000 మంది ఉద్యోగాలు వచ్చినాయి, ఆ పరిశ్రమ తీసుకురావటం వల్లే ఇక్కడ ఉన్నటువంటి యువతకి 50,000 ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి మీరు పోస్టర్ రిలీజ్ చేసుకోండి, ఎవడో కాదండో. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేసాం, 100కి 100% అమలు చేసాం, యువతకి ఉపాధి కల్పించేసాం. ఎక్కడ ఉపాధి కల్పించారు? వాలంటీర్ ఉద్యోగాలు నాలుగు గీసుకుంటానికి కూడా పనిచేయవు, మీరు రాగానే పీకి పడేశారు. అసలు రాష్ట్రంలో పరిశ్రమలు అనేవి సరిగ్గా లేకోకుండా 3 లక్షల ఉద్యోగాలు ప్రైవేటు రంగంలో మేము కల్పించేసామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే మాదిరి మీరు కంటిన్యూ అవుతూ వెళ్తూ ఉంటే కనుక ఇంకొక 2 సంవత్సరాల అవతల్లోకి మేము ఇస్తానన్న 20 లక్షల ఉద్యోగాలు కూడా కల్పించేసాం, 100% హామీని నెరవేర్చించేసామని చెప్పి మోహన్ రెడ్డి గారి లాగా మీరు కూడా డప్పు కొట్టుకునేటట్టున్నారు. ఆ డప్పు కొట్టుకోవడం వల్లనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికాడ కూర్చుండి చెక్క భజన చేసుకునే పరిస్థితులు ఆయనకు వచ్చినాయి. మీరు ఎన్నైతే ఉద్యోగాలు కల్పించారో అన్నే ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చెప్పుకోండి. మేము రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఆ పెట్టుబడులు అనేవి సక్రమంగా వస్తే కనుక, ఆ కంపెనీలు అనేవి మన రాష్ట్రానికి వస్తే కనుక ఖచ్చితంగా ఉద్యోగాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అని చెప్పి జనానికి చెప్పుకోండి. చెప్పారు కదా, సంక్షేమ పథకాలు ఇవ్వటానికి ఇబ్బంది ఉంది, రాష్ట్రం చాలా లాస్లో ఉంది, సో కొంచెం టైం పడుతుంది అని చెప్పారు కదా. అదే మాదిరి ఉద్యోగాల విషయంలో కూడా చెప్పుకోవచ్చు కదా. ఇటువంటి ఫేక్ పోస్టర్లు అవసరమే ఉంది. యువతని ఆయన మోసం చేశారు, మీరు మోసం చేస్తున్నారు.
ఆయనకి మీకు ఏం తేడా లేనట్టు కదా. ఆ పోస్టర్ కింద వచ్చినటువంటి కామెంట్స్ ఏంటో మీరే చదువుకోండి, మీకే అర్థమవుతుంది మీరు ఎంత చిత్తశుద్ధిగా 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు 15 నెలల కాలంలో ఇచ్చేశారు.